Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సేమియా పాయసం చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు బాదం పప్పు, అలాగే జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయి తీసేసుకుందామండి. ఇంకండి ఫ్రై చేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది సేమియాని వేసుకుందాం. సేమియా పుల్లలో ఇదే నెయ్యిలో వేసుకుని వేపుకుందాం. చూసారు కదా, మనకి ఫ్రై అయిపోయింది అనమాట. ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. లైట్గా గోల్డ్ కలరు వచ్చిందనమాట. ఇంకొంచెం చేద్దాం. ఇది వేగిపోయిందనమాట. ఆపేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. అలా వేడికి ఇంకొంచెం కలర్ మారిపోతుంది అనమాట. నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను అండి. తపాలు పెట్టుకున్నాను, వాటర్ వేసుకుందాం. సేమియా ఉడకడానికి నీళ్ళు హీట్ ఎక్కాక మనం సేమియాని వేసుకుందాం అండి. చూసారు కదా, వాటర్ మరిగిపోయింది. ఇప్పుడు సేమియా ఇందులో వేసుకుందాం. చూసారు కదా, సేమియా వేసుకున్నాం, ఉడుకుతుంది కదా. సేమియాతో పులిహోర చేసుకోవచ్చండి. సేమియాతో మనం ఉప్మా చేసుకోవచ్చు, సేమియాతో బూరెలు చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు. ఏ వెరైటీ అయినా మనం సేమియాతోటి చేసుకోవచ్చు అనమాట. కేసరి చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు అనమాట. అలాగా చూసారు కదా, ఉడుకుతుంది. ఇది ఉడికిపోయింది కాబట్టి ఒక రెండు నిమిషాలు చూసుకుని ఇందులో షుగర్ వేసుకుందాం. చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు పంచదార వేసేసుకుందామండి. పంచదార వేసి కలుపుకుందాం. మనకి చిక్కగా అయిపోకుండా మనం చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనకి ముద్దలాగా అవ్వదన్నమాట. చక్కగా ఇలాగే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు వేసుకుందాం. ఇలా కలుపుకొని ఇప్పుడు యాలక పొడి కూడా ఇందులో వేసుకుందాం. పాలు వేసుకున్న తర్వాత వేసుకుందాం. ఉడికిపోయి కదా, ఇందులో పాలు వేస్తున్నానండి. పాలు వేసేసానండి.
చూసారా, ఇలా ఉండాలన్నమాట. మనకి చిక్కదనం అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇలా మరి కొంచెం ఉడికితేసరికి దగ్గరికి అవుతుంది. ఇప్పుడు యాలక పొడి కూడా ఇందులో వేసుకుందాం. ఇది యాలక పొడి అండి, పౌడర్ చేసుకున్నాను అనమాట, అది వేసుకుందాం అందులో. ఇప్పుడు ఇందులో యాలక పొడి వేసేసుకుందాం. దాన్ని కలుపుకుందాం. కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచుకున్నాం అనుకోండి, మొత్తం దానికి అంతా కలిసిపోతుంది అనమాట. టేస్ట్ మాత్రం బాగా వస్తుంది. కొద్దిగా ఇందులో సాల్ట్ వేసుకుందాం టేస్ట్ కోసం, కొంచెం వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, మొత్తం కలిపేద్దాం. ఎక్కువ వేసుకోకండి, కొంచెం. చూసారా, ఉడికిపోయింది కాబట్టి మనకి సేమియా తయారైపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, మనకి ఇలా ఒక ఐదు నిమిషాల కల్లా మనకంతా సర్దుకుంటుంది. చూసారు కదా, మనకి చల్లారిన తర్వాత కూడా మనకి ఇలాగే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చూసారా, మనకి సేమియా పాయసం రెడీ అయిపోయింది అనమాట. మనకి కప్పులో తీసుకున్నాం. టేస్టీ టేస్టీగా సూపర్గా ఉందన్నమాట. చాలా బాగుంది టేస్ట్. ఇలా చేసుకోండి, మీ టేస్ట్ బాగుంటుంది. పల్ చిక్కగా ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఇలాగా పలచగానే ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకోండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నీ నేను పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయన్నమాట. అలాగే మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారని అలాగే ముందుకు వెళ్ళగలుగుతున్నాను. ఇంకా ఇంకా మీరు వీడియోలు చూడండి, టైం సరిపోవట్లేదు కాబట్టి వీడియోలు చూస్తే నాకు టైం సేవ్ అవుతుంది అనమాట. అలాగే నాకు నాకు మీరు చూస్తే చూసిన బట్టే నాకు టైం పెరుగుతుంది అనమాట. తక్కువగా ఉంది, అందుకోసం నేను షార్ట్ వీడియోలు పెట్టడం వల్ల నాకు సేవ్ అవ్వలేదు అనమాట. ఇప్పుడు నేను కొంచెం వీలు చూసుకొని వీడియోలు కొంచెం పెడతాను, కొద్దిగా చూడండి, చిన్న లైక్ ఇవ్వండి నాకు, మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సరే, బాయ్ బాయ్.